ప్రభాస్ ఇంటి చుట్టుముట్టిన వందల కోతులు, ఇంటి ముందు రచ్చరచ్చ చేసిన కోతులు. ఇలా కోతులు మాత్రం ప్రభాస్ ఇంటి చుట్టూ ఇలా చుట్టుముట్టడంతో ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ అభిమానులు మాత్రం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ప్రభాస్ అన్న ఎంత అద్భుతమైన పాత్రలో లీనమైపోతూ ఆ పరమశివుడికి దగ్గరైపోతున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు కదా. అందుకోసమనే ఆయన ఇంటి చుట్టూ ఇలా హనుమంత రూపంలో ఉన్నటువంటి ఈ కోతులు హల్చల్ చేస్తున్నాయంటూ చెప్తూ ఉన్నారట. మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే young rebel star Prabhas Kannappa మూవీలో ఎంత అద్భుతంగా నటించారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇరవై నిమిషాల నిడివితోనే సినిమా అంతా కూడా ఒక హైప్కి తీసుకువెళ్లేలాగా చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ కోసమే మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప సినిమాను చూసేందుకు ప్రభాస్ అభిమానులు చాలా చాలా ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఎట్టకేలకి ప్రభాస్ యొక్క ఈ లుక్స్ను చూసి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోవడం మాత్రమే కాకుండా రుద్ర అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. అయితే మరి ఈ పాత్ర ఎంత అద్భుతంగా పోషించి జీవం పోసారో ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ఇలా ప్రభాస్ పరమశివుడికి అతి చేరువలో ఉన్నటువంటి రుద్ర పాత్రలో నటించేసరికి ఈ పాత్రను చూసిన వారందరూ కూడా ఎంతగానో పరవశించిపోతూ ఉన్నారు. అయితే ఇదంతా కూడా ఒక పక్క అయితే మరొక విషయం ఏంటంటే ప్రభాస్ ఇలాంటి అద్భుతమైన పాత్రలు చేసినందుకో ఏమో తెలీదు కానీ ఆ దైవ రూపంలో ఉన్నటువంటి కోతులన్నీ కూడా ప్రభాస్ ఇంటి చుట్టూ వందల కోతులు మెదులుతూ ఎంతగానో రచ్చరచ్చ చేశాయట. దీంతో ప్రభాస్ సైతం చాలా సంతోషాలు వ్యక్తపరిచారట.
ఇలా మా ఇంటి చుట్టూ కోతులు ఉండేసరికి ఆ దేవుడే మాకు ఆశీర్వచనలు అందిస్తున్నట్లుగా అనిపిస్తుంది అంటూ ప్రభాస్ సైతం కోతులను చూసి చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. దీంతో ఈ విషయాలన్నీ కూడా నేటింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.